ఓం నమ శివాయ. ఈరోజు ఆణిముత్యం శివ నవరాత్రుల గణేష్ నవరాత్రుల విశిష్టత. విఘ్నేశ్వరుడు శివపుత్రుడు, మూషిక వాహనుడు, శివుని ప్రమద గణాలకు అధిపతి, ఆగమ సాంప్రదాయాలలో ప్రథమ పూజ్యులు. ఈ సర్వ విఘ్న నివారణకు గణపతిని ఆరాధిస్తారు. భారతదేశమంతటా భక్తి శ్రద్ధలతో జరుపుకునే గణేష్ నవరాత్రులు విద్యార్థులు విద్య అభివృద్ధికి, వ్యాపారస్తులు ఉద్యోగ అభివృద్ధికి, స్త్రీలు సత్సంతానానికి, సంతానానికి సర్వ శుభములు చేకూర్చుకొనుటకు ఈ గణేష నవరాత్రులలో గణేషుణ్ణి పూజిస్తారు. ఈ గణేష నవరాత్రులలో స్త్రీలు తమ సౌభాగ్యం కొరకు, తమ బిడ్డలు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి చెందేందుకు ఈ గణేషుణ్ణి పూజిస్తారు. ఏ శుభకార్యము తలపెట్టినా ప్రథమ పూజ గణేషునితోనే మొదలు పెడతారు. అలాంటి గణేష నవరాత్రులు రేపటితో ముగియనున్నాయి. పిల్లలు పెద్దలు గణేషుని దగ్గర చేరి సంబరంగా గణేష పూజలు చేశారు. రేపటితో ముగియనున్న గణేష్ నవరాత్రులు రేపు ఆఖరి రోజు నిమజ్జనం. కోలాహలంగా గణేష నిమజ్జనాలు జరుగుతాయి. అందరికీ నవరాత్రుల గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలు. అందరికీ ఆ గణేషుని అనుగ్రహం కలగాలని అక్షరాల ఆణిముత్యాలను అందరూ ఆదరించి ఆ గణేషుని అనుగ్రహంతో మీరందరూ ఈ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇస్తారా? మీ నేను వీడియోలు నా కోసం నేను చేసుకోవట్లేదు కదా, మంచి విషయాలు మీకోసమే చెబుతున్నాను. ఇంత వీడియో చూస్తున్నారు, ఒక్క లైక్ చేయాలి కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ నవరాత్రుల గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలు. అందరికీ ఆ గణేషుని అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని ఆకాంక్షిస్తున్నాను.